అండి, కలెక్టర్ ఆఫీస్ వరకు అయితే ఈ బస్సు అయితే బయలుదేరుతుంది. ఈ బస్ స్టాండ్ నుండి మహాలక్ష్మి టెంపుల్ బంగల్పేట్ ద్వారా. అయితే ఖానాపూర్ పాయింట్ దగ్గరకి అయితే ఈ కలెక్టర్ ఆఫీస్ వెళ్ళే బస్సు వచ్చేసింది.
మహాలక్ష్మి టెంపుల్ కలెక్టర్ ఆఫీస్కు డిపో మేనేజర్ గారి ఆదేశానుసారము 10 గంటల 15 నిమిషాలకు బస్సు ఏర్పాటు చేయడమైనది. మళ్ళా సాయంత్రము 5 గంటలు మహాలక్ష్మి టెంపుల్ కలెక్టర్ ఆఫీస్కు బస్సు ఏర్పాటు చేయడం అనేది, స్పెషల్ బస్సు. కావున ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని మనవి. ప్రయాణికులకు విజ్ఞప్తి, కలెక్టర్ ఆఫీస్కు మరియు మహాలక్ష్మి టెంపుల్కు ప్రత్యేక బస్సు ఏర్పాటు చేయమని డిఎం గారి ఆదేశం మేరకు మంచిర్యాల చౌరస్తా థామస్ స్కూల్ ద్వారా మహాలక్ష్మి టెంపుల్ కలెక్టర్ ఆఫీస్కు ప్రత్యేక బస్సు ఏర్పాటు చేయడం. ఉదయము 10 గంటల 15 నిమిషాలకు బస్ స్టాండ్ నుంచి బయలుదేరుతుంది. మళ్ళీ సాయంత్రము 5 గంటలకు బస్ స్టాండ్ నుంచి మహాలక్ష్మి టెంపుల్ కలెక్టర్ ఆఫీస్కు బయలుదేరుతుంది. ఇట్టి అవకాశాన్ని ప్రయాణికులు సద్వినియోగపరచుకోవాలి.